హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక సభలో మాట్లాడుతున్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, పెన్షన్దారుల్లో 3 లక్షల మంది అనర్హులు. ఇక వారిని గుర్తించేందుకు గ్రామాల్లో సర్వే, ప్రభుత్వంపై 1400 కోట్ల భారం స్పీకర్ అయ్యన్న పాత్రుడైతే అంటున్నారు. ఇక రాష్ట్రంలో 3 లక్షల మంది అనర్హులు పెన్షన్ పొందుతున్నారు. వారిని గుర్తించేందుకు అధికారులు గ్రామాల్లో సర్వే చేస్తున్నారు అని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో అయ్యన్న పాత్రుడు మాట్లాడారు. చేతిలో ఉన్నవారికి కూడా లేనట్టు వైద్యులు తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చారు. దాంతో అనర్హులు దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందుతున్నారు. తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లను అరెస్టు చేయాల్సిన అవసరం ఉంది. ఇక 3 లక్షల మంది అనర్హులు పెన్షన్లు తీసుకోవటం వల్ల ప్రభుత్వంపై ఏటా 1440 కోట్ల భారం పడుతుంది. అనర్హులకు పెన్షన్లు తొలగిస్తే ఆ సొమ్ముతో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చు అని అయ్యన్న పాత్రుడు అన్నారు.